మారిషస్ జాతీయ దినోత్సవంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు గౌరవ అతిథిగా పాల్గొంటారు. మారిషస్ జాతీయ దినోత్సవంలో ముఖ్య అతిథిగా నరేంద్ర మోదీ పాల్గొనడం ఇది రెండవసారి. భారత్ కు చెందిన కవాతు బృందం, భారత వైమానిక దళానికి చెందిన ఆకాశగంగ స్కై డైవింగ్ బృందం, భారత నౌకాదళానికి చెందిన నౌక ఇంపాల్ కూడా మారిషస్ జాతీయ ఉత్సవాల్లో పాల్గొంటాయి. నిన్న ప్రధానమంత్రి మారిషస్ ప్రధానమంత్రి నవీన్ చంద్ర రామ్ గోలంతో పోర్ట్ లూయిస్లో నిర్మాణాత్మకమైన చర్చలు జరిపి రెండు దేశాల మధ్య భాగస్వామ్యం మరింత పటిష్టం చేస్తామని వాగ్దానం చేశారు.
मॉरिशस हमारा निकट मैरीटाइम पड़ोसी है और हिंद महासागर क्षेत्र में महत्वपूर्ण साझेदार है। पिछले बार मेरी मॉरिशस यात्रा के दौरान मैंने विजन सागर रखा था। इसके केंद्र में क्षेत्रीय विकास, सुरक्षा और समृद्धि है। हमारा मानना है ग्लोबल साउथ के देशों को एकजुट होकर अपनी आवाज बुलंद करनी चाहिए।
రెండు దేశాల మధ్య ప్రస్తుతం ఉన్న సంయుక్త పథకాలను సమీక్షించి సహకారాన్ని మరింత విస్తృతం చేసే అవకాశాలపై చర్చిస్తామని ఇరువురు నేతలు తెలిపారు. రక్షణ, భద్రత, ఆర్థిక సంబంధాలు, సాంస్కృతిక కార్యక్రమాల గురించి ప్రధానంగా చర్చించారు. మారిషస్కు భారత్ అత్యంత విశ్వసనీయమైన, విలువైన అభివృద్ది భాగస్వామి అని చెబుతూ ప్రధానమంత్రి అభివృద్ది చెందుతున్న దేశాల ప్రయోజనాలు కాపాడేందుకు రెండు దేశాలు కలిసి కృషి చేస్తాయని తెలిపారు. అనంతరం మారిషస్ ప్రధానమంత్రి తన గౌరవార్థించిన విందులో నరేంద్ర మోదీ పాల్గొని మాట్లాడారు.